బాడీ పార్ట్లో ఫ్రాక్కి పాప గౌనుకి జాయింట్లు పడ్డాయి, లైనింగ్ పీస్కి పడ్డాయి, మెయిన్ పీస్కి పడినాయి అనమాట. చూడండి, మనం లైనింగ్ పీస్కి పడ్డదాన్ని లోపలికి మెయిన్ పీస్కి లోపలికి వెళ్ళేలా పెట్టేసుకొని ఇలా చుట్టూరు కుట్టేసేసుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడే మనకి తగ్గిద్ది కదా, మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మనం బార్ పీస్ ఒకటి తీసి పెట్టుకోవాలి కంపల్సరిగా. ఎందుకంటే ఈ జాయింట్లు వేసుకోవాలంటే క్రాస్ పీసులు వేస్తే బా అది రాదనమాట స్టడీగా. అందుకని స్ట్రైట్గా ఓ పీసులు తీసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. జాయింట్లు పడితే మాత్రం కంగారు పడకుండా మనం జాయింట్లు వేసుకోవడమే, చేసేదేం లేదు. ఇలా కాజాలు పట్టి ఉక్సులు పట్టీకి సెట్ చేశాను నేను. మామూలుగా సంఖ కలిపెడితే ఖర్చులోకి పోయేలా.